Welcome to P S R Apple T V channel. నేను మీ ప్రసాద్ అల్లమరాజు. ఈరోజు ముఖ్య సమాచారం మీకోసం.
ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్య సంరక్షణ కోసం సంప్రదించండి Apple diagnostic medical centre, Kukatpally, Vivekananda Nagar colony మరియు మూసాపేట్. రోగ నిర్మూలన కంటే రోగ నిర్ధారణ చాలా అవసరం. మా వద్ద అన్ని రకమైనటువంటి హెల్త్ ప్యాకేజెస్ అవైలబుల్ ఉన్నాయి. అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit for sample collections. సంప్రదించండి eight double zero double eight zero four zero one four, nine double zero double zero nine seven nine eight zero.
S L B C టన్నెల్లో rescue operation ముమ్మరంగా సాగుతుంది. లోపల చిక్కుకున్న కార్మికుల బాడీలను బయటకు తీసుకువచ్చేందుకు సహాయక బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అయితే టన్నెల్ లోపల వివిధ రంగాలకు చెందిన బృందాలకు అడుగడుగునా సవాళ్లు ఎదురవుతున్నాయి. సిల్ట్, శిథిలాల తొలగింపునకు కనీసం మరో మూడు రోజులు పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే నాలుగు డెడ్ బాడీలను మాత్రం సాయంత్రం వరకు బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇవాళ వనపర్తి జిల్లాలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రం ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గరకు వెళ్లనున్నారు. నాలుగు మృతదేహాలను బయటకు తీసుకొచ్చే సమయానికి ముఖ్యమంత్రి అక్కడికి వెళతారని తెలుస్తోంది. శనివారం అదనంగా రెండు హిటాచీలు, జేసీబీలను టన్నెల్ లోపలికి తీసుకుపోయారు. టన్నెల్ లోపల చిక్కుకుపోయిన ఎనిమిది మందిలో టీబీఎం వెనుక భాగంలో నాలుగు మీటర్ల మట్టి కింద నలుగురు, ముందు భాగంలో రెండు చోట్ల ఎనిమిది మీటర్ల కింద నలుగురు ఉన్నట్లు గుర్తించారు. పద్దెనిమిది సంస్థలకు చెందిన యాభై నాలుగు మంది అధికారులు, ఏడు వందల మూడు మంది నై నిపుణులైన సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొనేందుకు సింగరేణి మైన్స్ నుంచి మరో రెండు వందల మంది చేరుకున్నారు. వీరితో పాటు భూగర్భ టన్నెల్లో ప్రమాదాల నుంచి రక్షించే సిబ్బందిని రప్పించారు. సిమెంట్, నీరు కలిసి మూడు మీటర్ల మందంతో కాంక్రీట్గా మారిన ప్రాంతాన్ని డ్రిల్లింగ్ చేస్తే వైబ్రేషన్లో ఎక్కడ పైకప్పు కదులుతుందోనని ఆందోళన చెందుతున్నారు.
है हमारे पास।
वो तो ऐसे दर्द को चेक कर पानी में
पूरा चेक करते हो जाएगा।
इसमें तो पानी है, मिट्टी है।
वीडियो ले रहे हैं। नहीं, आप नहीं नहीं, पहले तो पहली बात है, कल जो है सबको मोबाइल आने के लिए मना किया गया है, सिर्फ परमिटेड लोग छोड़ के। एक भी वीडियो फोटो अगर अपलोड हो गया या कहीं चला गया ना, फिर मुश्किल हो जाएगा।
ये किसका है? हाँ? गलत है, वीडियो काट रहा हूँ।
हाँ, कोई भी बाहर नहीं जाएगा।
हाँ हाँ ठीक है।
ఇవాళ మా ప్రాజెక్టులు నువ్వు ఎండబెట్టబట్టి, ఆనాడు నువ్వు ఎస్ఎల్బీసీ మేము మొదలుపెట్టి ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేస్తే పది కిలోమీటర్లలో రెండు కిలోమీటర్లు వేసి పడావు పెట్టే పదేళ్ళు పడావు ఉన్న ఎస్ఎల్బీసీ పని లాగిపోవడం వల్ల ఇవాళ కుప్పగూలి ఎనిమిది మంది ప్రాణాలు పోయినాయి. ఈ పాపం నీది కాదా చంద్రశేఖరరావు? ఈ పాపాల భైరవుడివి నువ్వు కాదా? మా ప్రాణాలను మా ఆస్తులను కొల్లగొట్టి ఇవాళ రాయలసీమకు నీళ్లు తరలించకపోతుంటే గుడ్లప్పగిచ్చి చూస్తున్నావు కదా. రాయలసీమకు నీళ్లు తరలించడానికి కారణం నువ్వు కాదా?